అస్య శ్రీ శ్యామలా పరమేశ్వరీ నామ సహస్రస్తోత్రమాలామంతస్య సదాశివ ఋషిః అనుష్టుప్ ఛందః శ్రీరాజరాజేశ్వరి శ్యామలా పరమేశ్వరి దేవత చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థే నామపారాయణే వినియోగః. ధ్యానం. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. మీకు ఎంతో కొంత యూజ్ అవుతుంది, తెలియని విషయాలు ఏమైనా ఇంకా ఉంటే తెలుస్తాయి, అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే కూడా క్లియర్ అవుతాయి అనే ఉద్దేశంతో మీ ముందుకైతే ఈ వ్లాగ్ ద్వారా వచ్చేసాను. సో వ్లాగ్ ఏంటనేది మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది, తమ్లో చూసే ఉంటారు. అలాగే యూట్యూబ్లోని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఎక్కడ చూసినా సరే రాజశ్యామల నవరాత్రులు, సో గుప్త నవరాత్రులు, దీని గురించి ఒక మహాయుద్ధం జరుగుతుంది అని చెప్పొచ్చు. సో అసలు ఏంటి రాజశ్యామల నవరాత్రులు అనేది నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అసలు పూజ ఎలా చేసుకోవాలి, అమ్మవారిది అమ్మవారి పూజ చెయ్యవచ్చా లేదా అనేది కొన్ని విషయాలు నాకు తెలిసినవి, నేను నేర్చుకున్నవి, మా పెద్దల ద్వారా నేను నేర్చుకున్న విషయాలు అన్నీ కూడా మీతో పంచుకుందాం అనుకుంటున్నాను ఈ వ్లాగ్ ద్వారా. సో వీడియోని చివరి వరకు చూడండి. చూశాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోకండి. మనకి ఏడాదిలోని మొత్తం నాలుగు నవరాత్రులు వస్తాయి. శరన్నవరాత్రులు, వసంత నవరాత్రులు మనకి తెలిసిందే. వసంత నవరాత్రులు చైత్రమాసంలో వస్తుంది, లలితాదేవి అమ్మవారికి చేస్తాము. శరన్నవరాత్రులు దుర్గాదేవి నవరాత్రులు అది మనం అమ్మ దుర్గాదేవి అమ్మవారికి చేస్తాము. అవి కాకుండా ఇంకో రెండు నవరాత్రులు ఉన్నాయండి. అవేంటంటే గుప్త నవరాత్రులు అంటారు. ఆషాఢ మాసంలోని వారాహి అమ్మవారికి చేస్తాము. రేపు రాబోతున్న మాఘమాసం అంటే శనివారం నుంచి కూడా మనకి మాఘమాసం మొదలవుతుంది కదా. సో మాఘమాసంలో మాఘశుద్ధ పాడ్యం నుంచి మాఘశుద్ధ నవమి వరకు కూడా, అంటే తొమ్మిది రోజుల పాటు కూడా మనం రాజశ్యామల అమ్మవారికి చేయాలన్నమాట. సో ఈ అమ్మవారు లలితాదేవి అమ్మవారి నుంచి ఉద్భవించారనమాట. సో ఈ అమ్మవారు సాక్షాత్తు సరస్వతి స్వరూపము, అలాగే వారాహి అమ్మవారు లక్ష్మీ స్వరూపం అనమాట. గతంలో మనము వారాహి నవరాత్రుల్ని తీసుకుంటే కనుక అసలు ఎవరికి తెలీదు ఈ వారాహి నవరాత్రుల గురించి. ఆషాఢ మాసంలో వస్తుంది అమ్మవారి నవరాత్రులు. అసలు చెయ్యలేని వాళ్ళు కూడా మొదలుపెట్టి వాళ్ళు కూడా చేశారు. చేసి అమ్మవారి అనుగ్రహం కలిగిన వాళ్ళు చాలామంది వాళ్ళ యొక్క భావనల్ని ఇలా యూట్యూబ్లో కొన్ని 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 ఛానల్స్లోని కామెంట్స్ ద్వారా షేర్ చేసుకోవడము జరిగింది. వాళ్ళ యొక్క లైఫ్లో వాళ్ళ వాళ్ళు జరిగిన టర్నింగ్ పాయింట్స్ గురించి కూడా మనకి మనతో షేర్ షేర్ చేసుకోవడం జరిగింది. సో అలాగే ఈ నవరాత్రులు కూడా ఎలాంటి భయం లేకుండా చేసుకోవచ్చండి. మనకి ఎంత డబ్బు ఉన్నా ఎంత ఇది ఉన్నా సరే మనకి మే అవన్నీ మనకి కలగాలంటే ముందు మనకి ఏం కావాలంటే చదువు, జ్ఞానసిద్ధి, బుద్ధి బలం ఉండాలన్నమాట. ఈ మూడు మనకు కలగాలంటే అమ్మవారిని వేడుకోవాలి. అమ్మవారిని శరణు వేడుకుంటే కనుక మనకి అవన్నీ కలుగుతాయి అన్నమాట. సో ఈ అమ్మవారిని మనం నిర్భయంగా చేసుకోవచ్చు. చక్కగా అమ్మవారు మనకి సరస్వతీదేవి అమ్మవారు చక్కగా తెలుపు రంగు పట్టు రంగు చీర ధరించి చక్కగా అమ్మవారు నిండుగా కలకలాడుతూ ఉంటారు. అలాగే ఈ అమ్మ కూడా చక్కగా కలువు మీద కలుపు మీద కూర్చొని చేతితో వీణ పట్టుకొని చక్కగా అమ్మవారు నీలవర్ణ రంగులో చాలా ముఖబిందం కాంతివంతంగా ఉంటారనమాట ఈ అమ్మవారు. సో ఈ అమ్మవారిని కూడా మనం నిర్భయంగా ఈ శ్యామల నవరాత్రులు మనం జరుపుకోవచ్చండి. ఒకటి చెప్తాను, ఏ పూజ చేసుకున్నా సరే, ఎలాంటి వ్రతాలు చేసుకున్నా సరే, మనము ఏదైనా సరే మన మనసుకు నచ్చి మనం చేయాలి. అలాగే అమ్మ మీద, స్వామి మీద ప్రేమతో చేసుకోవాలి. ఎలాంటి పూజ అయినా సరే, ఎలాంటి వ్రతమైనా సరే, ఎలాంటి దైవ దర్శనమైనా సరే. అంతే తప్పించి నాకు ఈ కోరిక ఉంది, ఈ కోరిక నెరవేర్చు, ఈ కోరిక నెరవేర్ నెరవేరితే నేను మళ్ళా వచ్చే సంవత్సరం చేస్తాను, మళ్ళా మళ్ళా చేసుకుంటానని ఎలాంటి ఒప్పంద భావన పెట్టుకోకుండా చేసుకుంటే కనుక ఖచ్చితంగా మనం అమ్మకి దగ్గరవుతాము. అమ్మకి తెలియదా మన బాధ ఏంటో, మన మనసులో బాధ ఏంటో ఆ తల్లికి తెలీదా? అలాంటప్పుడు ఎందుకండి మనం ఈ కోరిక తీర్చు తల్లి, నాకు నాకు ఈ కష్టం ఉంది, నాకు ఈ బాధ ఉందని చెప్పేసేసి అలా కాకుండా ప్రేమతో చేసుకుంటే చేసుకుంటే కనుక ఖచ్చితంగా మనం అమ్మకి దగ్గరవుతాము. అమ్మ మన కష్టము, మన మన బాధ ఖచ్చితంగా నెరవేరుస్తుంది అనమాట. అలాగే కొంతమంది భయపడుతున్నారు అమ్మవారు వారాహి అప్పుడు ఆషాఢ వారాహి నవరాత్రుల్లో కూడా చాలామంది భయపడ్డారు. అమ్మవారు చాలా భయంకరంగా ఉంటారు, అలా ఉంటారు, ఎలా ఉంటారు, మేము పెట్టుకోవచ్చా, మాకు ఆనవాయితీ లేదు అని చెప్పేసి రకరకాలుగా రూమర్స్ స్ప్రెడ్ చేసిన వాళ్ళు ఉన్నారు. అలా చేసినా కూడా పెట్టుకునే వాళ్ళు పెట్టుకున్నారు, చక్కగా అమ్మవారి నవరాత్రులు చేసుకున్నారు. అలాగే ఈ అమ్మవారిని కూడా మనము చాలా చక్కగా ఆరాధించవచ్చండి, ఎలాంటి భయం లేకుండా. లేదు నాకు భయంగా ఉంది, మేము చెయ్యమండి అని అనుకున్నారా, మానేయండి. ఎవరో ఎవరో చెప్తే చేయడం కాదు కాదండి, మన మనసు కనిపించాలి, మన మనసులో భావన కలగాలి, ఆ తల్లికి మనం దగ్గర అవ్వాలి, అప్పుడు మన ఆ పూజను చేసుకోగలుగుతాం. అంతే తప్పించి ఎవరో చెప్పారు, చెప్తే ఈ కోరిక నెరవేరుతుందంట, వాళ్ళు చెప్పారు, వాళ్ళు చేశారు అని చెప్పి కాకుండా మీ మనసు కలగాలి చేయాలని చెప్పేసి. ఎగ్జాంపుల్ నన్నే తీసుకుంటే నేను ఎప్పుడూ కూడా అనుకోలేదు వారాహి నవరాత్రులు చేయాలని చెప్పేసేసి, ఆ మనసులో ఎప్పుడు అనుకోలేదనమాట. ఒక నాలుగు సంవత్సరాలు మాత్రము మనసులో అనిపించేది అమ్మ నవరాత్రులు చేస్తే బాగుండే అనిపించేది, కానీ చేసేవాడిని కాదు. అప్పట్లో జాబ్ కొత్త వల్ల సరిగ్గా టైం సెన్స్ కుదరకపోవడం వల్ల చేయలేదనమాట. కానీ చేసే వాళ్ళకి ఏదో ఒక రూపంలో సహకారం అందించాను, వస్తు రూపంగా కానీ, ధన రూపంగా కానీ, నా వంతు సహకార రూపంగా, అలంకార పరంగా కానీ ఒక నాలుగు సంవత్సరాలు ఒకరిద్దరు కాదు చాలామందికి సహకారం చేశాను నేను అప్పట్లోని. తర్వాత అనుకోకుండా నేను అమ్మని అనుకున్నా, నేను ఏ అమ్మనైనా సరే లక్ష్మీదేవి అమ్మ అమ్మని చూసుకుంటాను కదా, ఆ విషయం మీ అందరికీ తెలుసు కదా. సో అమ్మకి చెప్పాను అనమాట, అమ్మ మీ నవరాత్రులు చేసుకుందాం అనుకుంటున్నాను, ఇలా తొమ్మిది రోజులు మీ దీక్షలో ఉండాలనుకుంటున్నాను అని అమ్మని గట్టిగా అనుకున్నా. సాక్షాత్తు అమ్మ మా ఇంటికి వచ్చారండి బ్రాస్ రూపంలో. మీ అందరికీ తెలుసు కదా, నా దగ్గర అన్నీ కూడా బ్రాస్ కలెక్షన్స్ ఉంటాయి. సో ఆ రకంగా నేను వారాహి నవరాత్రులు చేసుకున్నాను అమ్మ అనుగ్రహం వల్ల. అలాగే ఈసారి నేను శ్యామల నవరాత్రులు కూడా చేద్దాం అనుకున్నాను. కాకపోతే కొంచెం స్పెషల్గా చేయాలని అనుకున్నాను అనమాట. ఎందుకంటే నా దగ్గర అన్నీ కూడా బ్రాస్ కలెక్షన్స్ ఉంటాయి, చిన్న విగ్రహాల నుంచి పెద్ద విగ్రహాల వరకు కూడా అన్నీ నా దగ్గర బ్రాస్ కలెక్షన్స్ ఉంటాయి. కానీ సరే అమ్మ నేను పంచలోహాలు తెచ్చుకుందాం అనుకున్నాను. కాకపోతే పంచలోహాలు మనకి కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. చిన్న చిన్నవి ఒక త్రీ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ విగ్రహాలు మనకి ఫోర్ థౌసండ్ త్రీ థౌసండ్ అలా ఉంటాయి అనమాట కాస్ట్, చిన్న చిన్నవే. అలాంటిది నేను కొంచెం పెద్ద విగ్రహం తెచ్చుకుందాం అనుకున్నాను, ఒక నైన్ ఇంచెస్ నుంచి ఫిఫ్టీన్ ఇంచెస్ వరకు అలా తెచ్చుకుందాం అనుకున్నాను. సో కాస్ట్ కూడా ట్వంటీ థౌసండ్ థర్టీ థౌసండ్ వరకు ఉంటుంది. అందరినీ నేను కనుక్కున్నాను. అయినా సరే తెచ్చుకుందామని అనుకున్నా, కొంచెం నా నా స్థాయిత కాకపోయినా తెచ్చుకుందాం అనుకున్నాను. కానీ ఆ అమ్మ అనుగ్రహం ఇవ్వలేదు. సో నా స్థాయి ఏంటో ఆ అమ్మకి తెలుసు కాబట్టి, నేను నాకు ఎంతవరకు కరెక్టో ఆ అమ్మకి తెలుసు కాబట్టి ఆ అమ్మ ఆ అమ్మకు సంబంధించినటువంటి ఒక వస్తువు ఏదైతే ఉంటుందో వీణ, ఆ అమ్మ చేతిలో ఉంటుంది కదా వీణ, సాక్షాత్తు ఆ రూపంలో అమ్మ మా ఇంటికి వచ్చారు. అది కూడా నేను కొనుక్కోలేదండి, అదొక కొలాపురికి పంపించారు వేరే కలెక్షన్స్ వాళ్ళు. అది మా ఇంటికి వచ్చారనమాట ఆ రూపంలో అమ్మ. చాలా సంతోషం అనిపించింది. సరే ఇది నీ చిత్త, ఇది నీ అనుగ్రహం అనుకుంటే తల్లి నేను ఇలాగే చేసుకుంటాను. అసలు ఈ అమ్మవారు వారాహి అమ్మవారు కానీ శ్యామలమ్మ కానీ సరే లలితాదేవి అమ్మవారి నుంచి ఉద్భవించారనమాట. అమ్మవారికి స్వరూపాలు వీళ్ళిద్దరూ కూడా ఆ అమ్మవారి దగ్గర నుంచి వచ్చారనమాట. సో సరే అందుకని చెప్పేసి నా దగ్గర కామాక్షి అమ్మ ఉన్నారు కాబట్టి సో ఆ కామాక్షి అమ్మకే నేను ఈ అమ్మలో చూసుకొని నేను ఇంకా చేసుకుందాం అనుకుంటున్నాను. ఏమో ఇంకా మనసులో అయితే సంకల్పం ఉంది అమ్మ రావాలని చెప్పేసేసి, మరి చూడాలి అమ్మ వస్తారా లేదా, ఈ అమ్మకి నేను ఇలా చేసుకోవాలని ముందు ముందు నాకైతే తెలీదు. సో ఇలా నా అనుభవం అనేది మీతో పంచుకున్నాను కదా. సో మీకు కూడా అనుకోండి అమ్మకి నేను అమ్మ నేను పూజ చేసుకుందాం అనుకుంటున్నాను. అసలు మన మన అమ్మ అమ్మకి దగ్గర అవ్వాలంటే ఎంత ఎంతసేపు చెప్పండి, అమ్మ ప్రేమకు దగ్గర అవ్వాలంటే. సో నిర్భయంగా మన నిర్మలమైన మనసుతో వేడుకుంటే కనుక అమ్మకి మనం ఖచ్చితంగా దగ్గరమవుతాము. సో ఎలాంటి భయపడకుండా మంచిగా మీకు ఎన్ని రోజులు వీలు కలిగితే అన్ని రోజులే చేసుకోండి. తొమ్మిది రోజుల, ఐదు రోజుల, ఒక్క రోజైనా సరే చేసుకోండి. మనసులో భయం ఉందనుకోండి చేయకండి, అస్సలు చేయకండి. లేదు అమ్మకి దగ్గర అవుతాము, మా అమ్మకి మేము దగ్గర అవుతున్నాము, మా అమ్మని అమ్మలో చూసుకుంటాం అనుకుంటే కనుక ఖచ్చితంగా చేసుకోండి. అమ్మ మీ మిమ్మల్ని పట్టుకునే ఉంటుంది, మిమ్మల్ని విడ విడవదనమాట. మీ ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటారు. సో అది ఇంకా పూజ విషయానికి వస్తారా, ఏ పూజ అయినా సరే మనం షోడశోపచార పూజగా చేసుకుంటూ ఉండాలి. ఫస్ట్ గణపతి పూజ చేసుకుంటాము, తర్వాత అమ్మవారికి షోడశోపచార పూజగా చేసుకుంటాము. లేదా మంత్రాలు చదవడం రాదు, మా మాకు మంత్రాలు రావు అనుకుంటారా, చక్కగా మీరు సపరేట్గా పీట పెట్టైనా చేసుకోవచ్చు, లేదా దేవుడి గదిలో అయినా సరే మీరు పీట పెట్టి చేసుకోవచ్చు. చక్కగా ఉదయం సాయంత్రం కూడా రెండు పూట్ల దీపారాధన వెలిగించండి. వీలైతే అఖండ దీపం పెట్టండి. అఖండ దీపం అని చెప్పేసి అంటే మరి పెద్ద పెద్ద దీపాలు కాకుండా మీ దగ్గర ఉన్న దీపాలు ఏదైతే పెద్ద దీపం ఉందో అదే దాని నిండా ఆయిల్ పోసుకొని చక్కగా ఆ ఒత్తి అనేది నిత్యం వెలిగేలా చూసుకోండి, అంతే తప్పించి ఇంకేమీ కాదు. కలసం అనే ఆనవాయితీ ఉంటే కలసం పెట్టుకోవచ్చు, అలా చేసుకోవచ్చు. వీలైతే కనుక ఒకవేళ మీరు పూజ చేస్తున్న చేస్తున్నారు అనుకోండి, సపరేట్గా బయట పెట్టినా లేదంటే మీ దేవుడి మందిరంలోనే నిత్యం కూడా ఉదయం సాయంత్రం కూడా దీపారాధన చేసుకుని ఈ పూజ చేసుకుంటే కనుక మీ ఇంట్లో మీ పిల్లలు ఉంటారు కదా, చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఒకవేళ చదువులో కొంచెం వెనగ్గా ఉన్నారు, వాళ్ళకి చదివింది బ్రెయిన్కి ఎక్కట్లేదు, మార్క్స్ కొంచెం తక్కువగా వస్తున్నాయి, దగ్గరగా వచ్చి వాళ్ళు అనేది ఫెయిల్ అయిపోతున్నారు. ఇప్పుడు అలాగా పిల్లలందరికీ అన్ ప్రతి ఒక్కరికి ఎగ్జామ్స్ కదా, ఎల్కేజీ నుంచి పీజీ వరకు ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఎగ్జామ్స్ టైం అనమాట. మిడ్స్, మిడ్ మిడ్ ఎగ్జామ్స్ అని చాలా ఉంటాయి. సో అలాంటి అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో ఒక పూట కానీ, వీలైతే రెండు పూటలు ఏదో ఒక పూట కానీ మీ పిల్లల చేత మీరు దీపం చేయి పెట్టించండి. దీపం పెట్టించినప్పుడు మనసులో శ్యామలాదేవికి మీరు చేస్తున్నారు, మనసులో అమ్మ రాజశ్యామల అమ్మవారిని తలుచుకుంటూ దీపం పెట్టించమని చెప్పండి. దీపం పెట్టే పెట్టేటప్పుడు అమ్మవారికి నైవేద్యం కన్నా తమలపాకులోని మనకి తేనె ఉంటుంది కదా, హనీ తేనె కొంచెం ఒక డ్రాప్స్ ఫ్యూ డ్రాప్స్ వేసి అమ్మకి నైవేద్యంగా పెట్టి ఆ తేనెని మీ పిల్లలకి నా నాకించండి. అలా చేస్తే కనుక అమ్మవారు జ్ఞా మనకి వాళ్ళకి జ్ఞాపక శక్తి ఎక్కువగా వచ్చేలా చేస్తారనమాట. సో ప్రజెంట్ అందరికీ ఎగ్జామ్స్ టైమ్స్ కాబట్టి ఇది ఒక్క చిన్న రెమెడీ చేసి చూడండి, మీకు కొంచెం చేంజ్ అనేది కనిపిస్తుంది అనమాట. అలాగే ఒకవేళ లేడీస్కి ఆటంకాలు అనేవి కొంచెం పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అవి వచ్చిన తర్వాత ఫైవ్ డేస్ తర్వాత మీకు ఎప్పుడైతే అప్పుడు ముందు ఫైవ్ డేస్ కానీ తర్వాత ఫైవ్ డేస్ కానీ ఎప్పుడైతే మీకు ఫైవ్ డేస్ తర్వాత చేసుకోండి అలా ఆటంకం వచ్చిన వాళ్ళు. సో ఈ రకంగా అమ్మవారి నవరాత్రులు అయితే ప్రతి ఒక్కరూ చేసుకోవడానికి ప్రయత్నించండి. భయం లేదు, మాకు మా నమ్మకం ఉంది, మాకు అమ్మ మీద ప్రేమ ఉంది అనుకునే వాళ్ళైతే కనుక చేసుకోండి. లేదు మాకు భయం ఉంది మేము చెయ్యమండి, మమ్మల్ని బలవంత పెట్టకండి అని అయితే కనుక అమ్మవారి జోలికి అయితే వెళ్ళకండి ఎవరు కూడా. సో ఇదండి ఇవాల్టి బ్లాగు. ఒకవేళ నేను చెప్పే వాటిలో ఏమైనా తప్పులుంటే కనుక నన్ను క్షమించండి. అలాగే మీకోసం ఒక చిన్న సూచన చూపిస్తాను. అంటే నాకు కలుగుతున్న సూచన నిత్యం కూడా, అంటే ఇది నేను చాలా ప్రయత్నం చేశాను మీకు చూపించాలని చెప్పేసి దానికోసము, కానీ అమ్మ నాకు ఎలా చూపించాలో అలాగే చూపించారు. సో మీకు చూపిస్తాను చూడండి ఏంటన్నది. మనం గమనిస్తే కనుక అమ్మవారి చేతుల్లోనే చిలకలు ఉంటాయి, రెండు చిలకలు ఉంటాయి కదా. సో ఆ చిలకలు ఏంటంటే అమ్మవారికి వాక్శుద్ధి అనమాట. అంటే మనం ఏమైనా మాట్లాడినా సరే ఏమైనా సరే మీ మీ మాటలు చిలక పలుకులా ఉన్నాయి అని చెప్పేసి అట్లా అంటుంటారు కదా. సో మనం మాడే మన మనకి సంబంధించింది ఏదైనా సరే అమ్మవారి దగ్గరికి చేరవేసేది చిలక అనమాట. సో చిలక అమ్మ వాహనం కాదు అంటే నాకు పూర్తిగా తెలియదు, నేను తెల వేరే వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి తెలుసుకుని చెప్తున్నాను. సో అదేంటంటే వాక్ శుద్ధి, వాక్ సిద్ధి అని అంటారు కదా. సో అట్లాగా మనం మాట్లాడే మాటలు అమ్మవారి దగ్గర చేరవేసేది, సో చిలకలాగా చేరవే చేరవేస్తుంది అనమాట. సో అలాగే మా ఇంటి దగ్గర అపార్ట్మెంట్ చూపించాను కదా, అక్కడ ఎర్లీ మార్నింగ్ చిలకలు వస్తూ ఉంటాయి. సో అక్కడ నుంచి మా ఇంటి మీదకి మా జాంచెట్టు మీదకి వస్తుంటాయి అనమాట. సో అవి దాన్ని మనం చిలక అని ఒక పక్షిగా కాకుండా అది అమ్మ స్వరూపము, అమ్మగా నేను భావిస్తాను, భావించి చూస్తాను ఎప్పుడు కూడా నేను. అంటే అదనే కాదు, ఏదైనా సరే నేను దైవ స్వరూపంగా చూస్తూ ఉంటాను. ఏదైనా మనం మనకి డే అనేది అలాగే నడుస్తుందని నేను భావిస్తాను అలాగనమాట. సో పిచ్చి అనుకోండి ఏమైనా అది వేరే వేరే విషయం అనమాట. సో మీ అందరికీ చూపించాలని చెప్పేసి ఒక చిన్న హ్యాపీనెస్ అనమాట. సో అందుకోసమే ఎలాగోలాగా చిన్న క్లిప్ అయితే తీసాను. అంటే దగ్గరికి వెళ్తే పారిపోతుంటాయి అనమాట, అట్లీస్ట్ చిన్న గేట్ సౌండ్ చూస్తే పారిపోతున్నాయి. సో ఎందుకని చెప్పేసి ఇంకా అలాగా లైట్గా ఇంట్లోనే డోర్ కర్టెన్ పక్క నుంచి అలా చిన్న డోర్ అది గేట్లో కన్నలో గేట్ ఒక చిన్న హోల్ ఉంటుంది కదా, హోల్స్ లోపల నుంచి అలా చిన్న వీడియో క్లిప్ తీసి మీకు చూపిస్తున్నాను. సో అది చిన్న కింద కొమ్మ అనమాట. సో పైకి ఇంకా ఉన్నాయి. సో అక్కడ నుంచి మేడ మీదకి వెళ్ళి కొంచెం కొంచెంగా ఫుడ్ తీసుకెళ్ళి తింటూ ఉంటాయి అనమాట. ఒక్కోసారి కాయలే కోసేస్తుంటాయి, రా రాకపోతే ఇంకా దానికి ఉండి తింటాయి అనమాట. సో నేనేం చేశానంటే నాకు అనుకోకుండా ఒక దగ్గర మనకి ధాన్యం ఉట్టి కనిపించింది నాకు. వేరే ఎక్కడికో వెళ్ళాను బయటికి, అక్కడ నాకు హైవే హైవేలోని ధాన్యం ఉట్టి కనిపించింది. సరే ఇలాగా ఒకటి తెచ్చి పెడదాము, ఈ నవరాత్రుల్లో అమ్మ ఏదో ఒక రూపంలో అయినా వచ్చి ఇలాగా తింటా ఇలా వస్తే ఆశీర్వదిస్తారేమో, దట్టు పక్షులకి ఫుడ్ పెట్టడం కూడా మంచిదే కదని చెప్పేసి ఆలోచించి ఇలా ఒక చిన్న ధాన్యం ముట్టి కొనుక్కొని తీసుకొచ్చి పెట్టాను అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. అది పెట్టిన తర్వాత కూడా చాలా మటుకు తిన్నాయి. సో పెట్టి నేను అప్పటికి వన్ డే అవుతుంది, చాలా మటుకు తిన్నాయి. అంటే పెట్టిన తర్వాత నెక్స్ట్ డే ఈవినింగ్ నేను చూసి మీకు చూపిస్తున్నాను. అప్పటికి వన్ డేకి కొంచెం తిన్నాయి అనమాట. సో అలాగే మీరు కూడా మీకైనా ఇలా ధాన్యం ముట్టనే కాదు, ఈ మధ్య బయట కూడా దొరుకుతున్నాయి కొన్ని కొన్ని వాట్సాప్ కలెక్షన్స్లో కూడా దొరుకుతున్నాయి, ఒకసారి ట్రై చేయండి. లేదనుకుంటారా ఏమైనా సరే ఫుడ్ పరంగా బయట ఉంటాయి కదా ధాన్యాలు అమ్ముతారు లూజ్గా, అవైనా ఒక ప్లేట్లో పెట్టైనా మేడ మీద కానీ ఎక్కడో దగ్గర పెట్టండి, మంచిది పక్షులకు అలా ఫుడ్ పెడితే కనుక. సో ఇదండి ఈ రకంగా నా అనుభవాలు, నాకు తెలిసిన విషయాలు మీతో నేను షేర్ చేసుకున్నాను. సో మీరు ఎవరికి భయం లేదు, మేము చేసుకుంటాం బ్రో అని అనుకునే వాళ్ళైతే కనుక ఖచ్చితంగా అమ్మవారి నవరాత్రులు చేసుకోండి, అమ్మకి దగ్గర అవ్వండి, మీ యొక్క జ్ఞాన జ్ఞానబుద్ధి ఏదైతే ఉందో దాన్ని పెంచుకోవడానికి ప్రయత్నించండి, మీకు మాత్రమే కాకుండా మీ పిల్లలకి కూడా. సో అమ్మవారు కరుణా కటాక్షాలు అందరికీ సిద్ధిస్తాయని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అసలు మర్చిపోకండి. నమస్తే.